ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేయగలిగినట్లయితే దేవుని ఎదుట మనమేంటో నిరూపించుకోవలసిన అవసరం లేదు. దేవునికి సమస్తము తెలుసు. మనమేమిటో, మన సామర్థ్యమేమిటో, మనమెంత శక్తిమంతులమో, ఎంత బలహీనులమో అన్నీ కూడా ఆయనకు తెలుసు. హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడు మన దేవుడు, సజీవుడైన దేవుడు. ఈ రాత్రి ఈ మాటలను మనము చూస్తే, ఈ మాటలు యిర్మీయా అంటున్నాడు. దేవునికి తన స్థితి ఏమిటో చెబుతున్నాడు. దేవుని సన్నిధిలో ఉండి నా వలన కాదయ్యా అని నిస్సహాయునిలాగా మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనలో అనేక మంది కూడా ఈ విధముగానే మాట్లాడుతున్నారు. దేవుని సన్నిధికి వచ్చి కూడా ఇది చేత కాదు, నాకిది సాధ్యము కాదు, నా వలన ఇది జరగదు, అంత జ్ఞానము, అంత శక్తి, అన్ని తెలివితేటలు నాకు లేవు అని అంటున్నారు. ఆ రోజున యిర్మీయా ఎందుకు ఈ మాటలు అన్నాడు? దేవుడు ఏ పని చేయమంటే యిర్మీయా గారు ఇలా భయపడే మాటలు చెప్తున్నాడు అని రాత్రి మనము చూస్తే, సర్వోన్నతుడైన దేవుడు అతని ఒక ప్రవక్తగా ఉండు అని చెప్తున్నాడు. లేఖనములలో ఈ విధముగా వ్రాయబడి ఉంది. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, గర్భములో నిన్ను నేను రూపింపక మునుపే నిన్నెరిగి, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని ఈ దేవుని మాటలకు యిర్మీయా భయపడి అంటున్న వాక్యము ఈ రాత్రి మనకివ్వబడిన వాక్యము. వాస్తవానికి ప్రవక్తగా ఉండడం అంటే అంత ఆషామాషి విషయము కాదు. ఎవరి ముందైనా నిలబడి దేవుడేమి చెప్పాడో అదే మాటను చెప్పాలి. అవతలి వ్యక్తి రాజైనా, మంత్రి అయినా ఎవరైనా సరే యథార్థంగానే మాట్లాడాలి. ఈయన రాజు కదా, ఈ మాట చెబితే ఏమనుకుంటాడో, ఈయన అధికారి కదా, ఈ మాట చెబితే నా పైన కక్ష పెట్టుకుంటాడు అని మనుషుల హోదాను, స్థాయిని చూసి మాట్లాడవద్దు. అలా అనేకసార్లు యిర్మీయా ప్రవక్తగా మారిన తర్వాత మాట్లాడాడు, సమస్యలను ఎదుర్కొన్నాడు. దేవుడు ఆ సమస్యల నుండి బయటపడవేశాడు. అయితే ఇవన్నీ తెలిసిన యిర్మీయా నాకు ప్రవక్త పోస్టు వద్దు అని దేవుణ్ణి బ్రతిమలాడుతున్నాడు. అందుకే దేవుడు యిర్మీయాకు ఒక మాట స్పష్టముగా చెప్పాడు. తల్లి గర్భములో నీవు రూపింపబడక ముందు నుండే నాకు నువ్వు తెలుసు అనంటే, నువ్వు ఏ తల్లి గర్భములో పుట్టాలో, ఏ స్థలములో నిన్ను పుట్టించాలో, ఎలా నిన్ను వాడుకోవాలో అన్నీ కూడా నేను ముందే నిర్ణయించుకున్నాను. నిన్ను యాజకుడైన హిల్కియాకు కుమారునిగా జన్మించడానికి కారణము నీవు ప్రవక్తగా మార్చబడుటకే అని దేవుడు యిర్మీయాకు చెప్పకనే చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక పట్టణంలో డేవిడ్ అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, మంచి మనసున్నవాడు, కానీ చాలా సిగ్గుపడేవాడు. ప్రజల ముందు మాట్లాడాలనంటే అతనికి చాలా భయం. ముఖ్యంగా పెద్ద సభల్లో సభ మధ్యలో నిలబడి మాట్లాడాలనంటే అతని కాళ్ళు వణికిపోయేవి, గొంతు మూసుకుపోయి మాటలు వచ్చేవి కాదు. ఒకరోజు అతని ప్రార్థనా గదిలో అతడు కూర్చొని ఉన్నప్పుడు అతనికి ఒక గొప్ప ఆలోచన తట్టింది. తన పట్టణములోని యవనస్తులందరినీ ఒక చోట చేర్చి దేవుని వాక్యాన్ని వారికి నేర్పించాలని, వారి జీవితాలలో మంచి మార్పు తీసుకురావాలని అతను కోరుకున్నాడు. ఈ ఆలోచన చాలా గొప్పదిగా అనిపించినా దానిని ఆచరణలో పెట్టే ధైర్యము డేవిడ్కి లేదు. అతని మనసులో యిర్మీయా చెప్పిన మాటలు మెదిలాయి. నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని. అప్పుడు డేవిడ్, ప్రభువా, నన్ను నీ పనికి ఎలా ఉపయోగించుకుంటావు? నేను బలహీనుడను, భయపడేవాడిని, నేనందరి ముందు ఎలా నిలబడి మాట్లాడగలను అని డేవిడ్ ప్రార్థించసాగాడు. అతను ప్రార్థిస్తున్నప్పుడు దేవుని వాక్యము అతని మనసులో మెరిసింది. నీవు నేను పంపిన వారందరి యొద్దకు పోదువు, నీకు ఆజ్ఞాపించినది యావత్తు మాట్లాడదువు, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడుగా ఉన్నాను అన్న ఈ మాటలు డేవిడ్కి కొత్త ధైర్యాన్ని ఇచ్చాయి. దేవుడు తన శక్తిని, మాటను ఇస్తాడని దేవుడు ధైర్యంగా నమ్మాడు. ఆ క్షణము నుండే డేవిడ్ ధైర్యాన్ని కూడదీసుకొని తన పనిని ప్రారంభించాడు. మొదట తన స్నేహితులని పిలిచి ఒక చిన్న ప్రార్థన కూడిక ఏర్పాటు చేశాడు. అతని గొంతు ఆ సమయంలో వణికింది, కానీ అతను మాట్లాడటము ప్రారంభించినప్పుడు దేవుని యొక్క శక్తి అతనిని నింపివేసింది. అతని మాటలు స్పష్టముగా, శక్తివంతముగా మారాయి. క్రమముగా ఆ చిన్న కూడిక పెద్ద యవనస్తుల కూడికగా మారింది. డేవిడ్కి భయపడలేదు. దేవుని వాక్యము అతని నోటి నుండి శక్తివంతముగా బయటకు వచ్చింది. అనేక మంది యవనస్తులు అతని మాటల ద్వారా ప్రభావితులయ్యారు. అతని ద్వారా చాలామంది దేవుని దగ్గరికి వచ్చారు. ఒకరోజు ఒక యువకుడు డేవిడ్తో ఇలా అన్నాడు, డేవిడ్, నువ్వెంత ధైర్యంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు? నాకైతే ధైర్యము చాలటలేదు, నాకు చాలా భయముగా ఉంటుంది అని అన్నాడు. అప్పుడు డేవిడ్ చిన్నగా నవ్వి, నిజము చెప్పాలనంటే నేను కూడా నీలాగే ఉండేవాడిని. నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేను దేవునికి చెప్పాను. కానీ దేవుడు నాతో ఉన్నాడు. ఆయన శక్తి నాలో భయాన్ని తొలగించి ఆయన మాటను నాలో నింపింది. ఈ శక్తి నాది కాదు, అది దేవునిది అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులారా, విన్న ఈ కథ మనకేమి నేర్పిస్తుంది? మనము బలహీనులమని, అసాధ్యమని భావించినప్పుడు దేవుని శక్తి మనలో ప్రకాశిస్తుంది. మన శక్తి కాదు, దేవుని శక్తి మనలో పనిచేస్తుంది. మనం భయపడినా, బలహీనముగా ఉన్న దేవుడు మనల్ని పిలిచినప్పుడు ఆయన మనల్ని ఉపయోగించుకుంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనలో చాలామంది డేవిడ్ లాగే భయపడతారు. మనకు దేవుడు అప్పగించిన పనికి మనము సరిపోమని, మనకు శక్తి చాలదని భావిస్తాం. కానీ గుర్తుంచుకోండి, మనము బాలురమే కావచ్చు, మనము బలహీనులమే కావచ్చు, మనము శక్తిహీనులమే కావచ్చు, కానీ మనకు తోడుగా ఉన్న దేవుడు సర్వశక్తిమంతుడు. మన బలహీనతలో ఆయన శక్తి పరిపూర్ణమవుతుంది. కనుక మన భయాలను పక్కన పెట్టి దేవుని పిలుపుకు విశ్వాసముతో ముందుకు సాగుదాం. ఆయన మనకు తోడుగా ఉంటాడు, మనలను బలపరుస్తాడు. కాబట్టి ఆయన నామాన్ని మహిమపరిచే వారిగా మనముండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కూడా నీ ఎదుట ఉన్న ఉద్యోగాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ యొక్క ఆర్థికపరమైన సమస్యలను, నీలో ఉన్న అనారోగ్య సమస్యలను, మరి ఏ ఇతర కారణాలైనా అయ్యుండవచ్చు, వాటిని నేను ఎదుర్కొనలేను, వాటిని ఎదుర్కొనే అంత గొప్పవాడిని కాదు, వాటితో పోరాడే అంత శక్తి నాకు లేదు అని వాటిని దాటవేయాలనుకుంటున్నావేమో. ఈ సమస్యలు అసలు నాకెందుకిచ్చావు దేవా అని మొరపెడుతున్నావేమో. అయితే తెలుసుకో, నీవు ఆ సమస్యలను ఎదిరించడానికే వాటిని దాటుకొని ముందుకు సాగడానికే దేవుడు వాటిని నీ ముందుంచాడు. నేను చేయలేను, నా వల్ల కాదు అంటే కుదరదు. నువ్వు చేయగలవు కాబట్టే, నువ్వు జయించగలవు కాబట్టే, నువ్వు సాధించి ముందుకు వెళ్ళగలవు గనకనే దేవుడు నిన్ను ఆ స్థలములో ఉంచాడు. లేకపోతే మరెవరినో ఉంచేవాడు. అయితే యిర్మీయాకు దేవుడు సమాధానమిస్తూ, నీకు శక్తి లేదు, నేను బాలుడను అని నువ్వు అనొద్దు, నేను నీకు శక్తిని ఇస్తాను, నేను నిన్ను నడిపిస్తాను, భయపడకు అని అంటున్నాడు. మరి రాత్రి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఏమి నిన్నిరికించి నీకు సమస్యలను సృష్టించి లేదా నీవు మోయలేని గొప్ప భారాన్ని నీ పైన ఉంచి వెళ్ళిపోయేవాడు కాదు. ఆయన నీకు కావలసిన శక్తినిస్తాడు, బలాన్నిస్తాడు, అధికారాన్నిస్తాడు. ఏ ఉచ్చులో ఏ చిక్కులో పడకుండా ప్రభువే నిన్ను కాపాడుతాడు. కాబట్టి నీవున్న సమస్యను నేను జయించలేను అనకు, ఆ సవాలు నా వలన కాదు అనుకోకు, అంత పెద్ద పోస్టుకి నేను అర్హుడను కాదు, నేను సమర్థవంతముగా చేయలేను అని నిన్ను నీవే తక్కువ చేసుకోకు. దేవుడు నిన్ను నడిపించడానికి, నీకు బోధించడానికి, నిన్ను గెలిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యము తెచ్చుకొని ప్రతి సమస్యను, సవాలును ఎదుర్కొనడానికి సిద్ధముగా ఉండు. ఆ రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటటువంటి గొప్ప కృప దేవుడు ఈ రాత్రి మనకు అనుగ్రహించలాగున, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఆశ్చర్యకరమైన రీతిగా ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో బలపరిచి ధైర్యపరిచినటువంటి మీ అమూల్యమైన వాక్కులను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు. అవును తండ్రి, మా తల్లి గర్భములో రూపింపబడక మునుపే అయా మీరు మమ్మల్ని ఎరిగిన దేవుడవు. అదే విధముగా తండ్రి, యిర్మీయా గారిని ఎన్నుకొని తన ద్వారా మీ యొక్క పరిచర్యను జరిగించుకున్న విధానమును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఆయా సమస్యలను ఎదిరించగల శక్తి మీరే మాకు దయచేస్తారని, అయ్యా మాకు వచ్చే శ్రమల నుండి మాకు విడుదలను అనుగ్రహిస్తారని తండ్రి, మేము ఏ స్థలములో ఉన్నప్పటికీ ప్రభువా మీ యొక్క ఆశీర్వాదము చేత మమ్మల్ని నింపుతారని, మీరే మమ్మల్ని నడిపిస్తారని, మీరే మాకు బోధిస్తారని, మీరే మమ్మల్ని గెలిపిస్తారని ఈ రాత్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచిన మీ యొక్క మాటలను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ మాటలు వింటున్న బిడ్డలు ఏ సమస్యలతో ఉన్నారో, ఏ ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో తండ్రి, ఎటువంటి ఇబ్బందుల్లో అయా నీ బిడ్డలున్నారో సమస్తమును ఎరిగిన దేవుడవు, మీరే సమాధానము దయచేయండి. అయా ఇరుకునందు మొరపెట్టుచుండగా వారందరినీ విశాలతలోనికి తీసుకొని వెళ్ళండి. దేవా, వారి కన్నీరును తుడవండి, వారి మొరలను ఆలకించి మీ పాద సన్నిధిలో బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోనండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని రేపటి నూతన దినమున అయా నూతన ఉద్యోగముతో బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకొని అయా మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, ఆయురారోగ్యాలను దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. అయా ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ అయా వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా ఈ రాత్రి వారి ప్రతి విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక బంధకాల నుంచి బిడ్డలను విడిపించమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయా, ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ సువార్త విని అయా మీ సిలువ మార్గంలో నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. అయా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. అయా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డని మీ హస్తాల్లో పెడుతున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోనండి. అయా, వారి ప్రతి ప్రార్థనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితంలో కొదవగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్ములను మరొక శ్రేష్టమైన నూతన దినంలోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.